నా పేరు మునుగోలు గ్రామతి తిత్కూరు మండల జనసేన పార్టీ మండల అధ్యక్షుల్ని నిన్న కార్యక్రమం జనసేన ఆశయ సాధన సభ కార్యక్రమం జరిగింది దానికి సపోర్ట్ చేసిన మా బోనుగురి ప్రసాద్ గారికి మా జన సైనికులకు వీర అందరికీ కూడా ప్రసాదం తెలుపుకున్నటికి ప్రెస్ మీటు అరేంజ్ చేయడం జరుగుతుంది నిన్న కొన్ని కారణాల వల్ల మేము ప్రెస్ మీట్కి చెప్పలేక వెళ్ళాము చెప్పలేక టైం లేక చెప్పలేకపోయాం ఈరోజు దానికి మేము సారీ చెప్తున్నాం ఈరోజు మీకు చెప్పుకోవడానికి కూడా చెప్పడానికి కూడా అందుకే మిమ్మల్ని అందరినీ పిలిచి చెప్పడం కార్యక్రమం ఏంటంటే ప్రతి ఒక్క జన సైనికుడికి కార్యకర్తకి నాకు సపోర్ట్ చేసిన మండల నాయకులకి జిల్లా అధ్యక్షు జిల్లా నాయకులకి జిల్లా అధ్యక్షుల గారికి మేము హృదయం చెప్పుకున్నట్టుకి ప్రెస్ మీట్ పెట్టి చేస్తున్నాం ఇంకా రేపు జనసేన టీడీపీ అభ్యర్థి వచ్చే వచ్చిన తర్వాత అందరం కలిసి ఆ అభ్యర్థిని గెలుచుకున్నట్టు కూడా మేము చేస్తా ఉన్నాం ఇంకా చాలా మంది కూడా పార్టీలోకి ఇతర పార్టీ నుంచి ఇతర పార్టీల నుంచి వస్తూ జనసేనకు చేరేదానికి మాకు చెప్తా ఉన్నారు అన్నీ చేసుకుంటూ ముందుకు పోతూ ప్రతి ఒక్కరు కలు కలుపుకుంటూ ఇక్కడ కొంతమంది అంటున్నారు రెండు గ్రూపులుగా ఉన్నాయి జనసేన పార్టీ అనుకుంటున్నారు ఏదీ లేదు కొద్దిగా కమ్యూనికేషన్ ఉండొచ్చు మేమే అది చూసుకుంటాం అందరం కలిసి అందరం కలిసే పనిచేస్తాం కలిసి ముందుకు సాగి ఉమ్మడి అభ్యర్థిని గెలిపించేదానికి మేము సాయశక్తులకు ప్రయత్నిస్తామని కూడా కోరుకుంటూ ఈ ఈ ప్రస్సు ఈ మీకు వినియోగించుకునేది ఏంటంటే నిన్నటి కార్యక్రమం మేము చెప్పలేనందువల్ల మీకు అందువల్లే ఈ కార్యక్రమం పెట్టి దాని మీకు చెప్పనాటికే మేము ఈరోజు ప్రస్ మీద పెడుతున్నాం కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు మీరు మీరంతా మీ సపోర్ట్ మాకు చేయాలి సపోర్ట్ చేస్తూ ఉమ్మడి అభ్యర్థిని గెలిచిన దానికి మేము చేసే ప్రతి పనిలో మీరు పాల్గొని మాకు రోజు సపోర్ట్ చేయాలని కోరుకుంటూ సెలవు చేసుకోండి జై జనం జై అయితే నేను చెప్తున్నా రెండు మాటలు ఏంటంటే జనసేన కార్యకర్తలు కానీ జనసేన నాయకులు గాని ఈ సర్వే నియోజకవర్గంలో ఒక బలమైన శక్తిగా ఉంది కాకపోతే సరైన నాయకుడు లేకపోవడం వల్ల కొంచెం మైనస్లు అయితే మా పార్టీలో ఉన్నాయి అయితే ఈ జనసేన టీడీపీ మేనిఫెస్టోలో ఉమ్మడి అభ్యర్థి ఏ నాయకుడు వచ్చినా సరే మేము కష్టపడి ఆ అభ్యర్థిని గెలిపించుకోవడానికి మా వంతుగా మేము కృషి చేస్తాం ఏది ఏమైనా రాబోయే రోజుల్లో జనసేన టీడీపీ ఉమ్మడి అభ్యర్థిని గెలిపించుకుని ఈ సర్వేపల్లి నియోజకవర్గంలో ఆ మొత్తం జరుగుతున్న అన్యాయాలు ఏ గ్రామ స్థాయి నుంచి మండల స్థాయి దాకా అలాగే సర్వే పల్లె నియోజకవర్గం దాకా ఏ సమస్యలు ఉన్నా అనేక సమస్యలు మేము బయటికి తీసుకొస్తున్నాం ఇంకా మంచి సమస్యలు ఏమన్నా తీసుకొచ్చి మా వంతుగా మేము కూడా పోరాడటకు ఆ నాయకులతో కలిసి ఏ సమస్యలు అయితే ఆ సమస్యల్ని ఆ ప్రజల దృష్టి నుంచి అలాగే నాయకుల దృష్టి దాకా తీసుకెళ్లి ప్రతి ఒక్కటి మా జనసేన తరపులో టీడీపీతో కలిసి కూడా మేము పనిచేయడానికి అదే అదేవిధంగా ఇప్పుడు కొంతమంది చెప్తున్న మాట్లాడేదంటే జనసేనలోనే పొత్తులు ఉన్నాయి జనసేన జనసేన వాళ్ళకే వాళ్ళకే అని కానీ చిన్న చిన్న కాల విషయాలు ఉండొచ్చు మేమందరం కలిసి మేమందరం ఒక మాట మీద ఉండి ఆ ఈ సర్వేపల్లి నియోజకవర్గంలో ఐదు మండలాల్లో ఆ మండల అధ్యక్షులను తీసుకుండి ఒక నాయకుడితో కలిసి మేమందరం పనిచేయడానికి మేము ముందుకు వెళ్తామని చెప్పి ఆ ఈ ఒక మీడియా ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది జై జనసేన జై హింద్